Tillu అల్లుడు కోసం వెంకీ మామ అయితే టూ అవర్స్లో డెకరేషన్ అయితే కంప్లీట్ చేశాడు. ఇక్కడ డెకరేషన్ ఎలా ఉందో ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇక్కడ బాగుంది కదని చెప్పేసి నేనైతే రెండు ఫొటోస్ అయితే మాత్రం స్టిల్స్ ఇస్తున్నాను. నాకు ఏదైనా నచ్చిందంటే చాలు ఫొటోస్ పిచ్చి ఎక్కువ అనమాట నాకు. ఇక నన్ను ఎవరు ఆపలేరు ఆ టైంలో. ఇక మేమైతే ఇక్కడ చిన్న ప్లాన్ చేసాము. మా టిల్లుగాడికి ఒక చిన్న బండి ఉందన్నమాట. ఇది కూడా వెంకీ మామే కొనిచ్చాడు. ఇక దీనికి బెలూన్స్ కట్టి డెకరేషన్ చేసి లోపల నుంచి వచ్చేటప్పుడు వీడియో తీసుకుందామని అనుకున్నాం, కానీ వీడైతే గబా గబా వచ్చేసాడు, అస్సలు మాటలు లేదనమాట. ఇంకా వీళ్ళకైతే మాత్రం ఇక్కడ క్యాప్స్ అయితే పెడుతున్నాను, వీళ్ళు పెట్టుకోవట్లేదు, సిగ్గుపడుతున్నారు అనమాట అది ఇస్తుంటేను. ఇక నేను కూడా అలా ఒకటి తగిలించుకున్నాను, ఎలా ఉంటుందా ఏంటని చెప్పేసి. ఇక వీళ్ళందరినీ చూసి మా వాడైతే మాత్రం చాలా భయపడిపోయాడు పిల్లలందరినీ చూసి. ఇక మా అమ్మ అయితే మాత్రం ఉంగరాలు పెడుతుంటే మొత్తం తీసి అయితే పక్కన పడేసాడు వద్దని చెప్పేసి. నా వెనుక ఉందైతే మాత్రం వెంకీ మామ, నాకు కాదండి మా మేనల్లుడికి. ఇక ఈ టిల్లు డ్రెస్ అయితే విజయవాడ వెళ్ళి తీసుకున్నారు వీళ్ళు. ఇక ఈ ఉంగరాల జుట్టుకి ఆ డ్రెస్కి సెట్ అయ్యేసరికి వచ్చిన వాళ్ళందరూ మాత్రం నువ్వు సేమ్ డీజే టిల్లులా ఉన్నావని అయితే అందరూ ఒకటే పొగిడేస్తున్నారు అనమాట. ఒక్కసారి మా వాడిని ఫేమస్ చేసి హీరోని అయితే చేసేసారు. ఇక్కడైతే కేక్ కట్ చేయించేటప్పుడు అయితే కొంచెం భయపడ్డాడు అనమాట. ఇక అలా కట్ చేసేసాడు. ఇక మాత్రం ఇక వీళ్ళు ఏంటంటే బ్లాస్ట్ చేసే ఒకటి రెండు తీసుకొచ్చారు కానీ మర్చిపోయారనమాట. చివర్లో అయితే మాత్రం అప్పుడు గుర్తొచ్చి అప్పుడు చేశారు. ఇక వీడేంటంటే కేక్ పెడతంటే అస్సలు తిననే తినట్లేదు అనమాట. పిల్లలందరినీ చూస్తూ ఉన్నాడు. అట్లానే కేక్ వచ్చేసి ఎగ్లెస్ అయితే తీసుకున్నాము, కార్తీక మాసం కాబట్టి. ఇక కేక్ చేసిన డెకరేషన్ అయితే మాత్రం మా అందరికి చాలా నచ్చేసేసింది. ఇక ఫస్ట్ బర్త్డే అయితే చాలా గ్రాండ్గానే చేసాము అందరినీ పిలుచుకుని. ఇక ఈ ఇయర్ అయితే మాత్రం వద్దు అని మా వరకే సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాము. ఇక దాని బదులు ఎవరికైనా సరే ఫుడ్ అయితే డొనేట్ చేయొచ్చు కదా అని చెప్పేసి ఇక మా తమ్ముడు మాత్రం ఈ సంవత్సరం అదే చేశాడు. ఇక మా నాన్న అయితే రాలేదన్నమాట డ్యూటీ నుంచి, ఓన్లీ మేమే సెలబ్రేట్ చేసేసుకున్నాము. పోయిన సంవత్సరం కూడా రాలేదు మా నాన్న. ఇక చిన్న చిన్న ఆనందాలు అయితే నిజం చెప్పాలంటే చాలా మిస్ అవుతూ ఉంటాడు అనమాట డ్యూటీలో ఉండి. ఇక వీడియో కాల్ చేస్తూ ఉంటాడు అప్పుడప్పుడు. ఇంకా ఇక్కడైతే మాత్రం మా అందరికీ కేక్ తినిపించేస్తున్నాడు అనమాట. ముందేమో తినిపించలేదు, ఇప్పుడు మాత్రం వరుస పెట్టేసి అందరికీ తినిపించేసి ఇక చొక్కాకైతే తుడిచేసుకున్నాడు అనమాట ఆ కేక్ అంతాను. కేక్ అయితే మాత్రం చాలా టేస్ట్గా ఉంది. ఇక లాస్ట్ ఇయర్ ఏం జరిగిందంటే ఇక మా తమ్ముడు ఆఫీస్లో నుంచి అయితే వాళ్ళు కూడా కేక్ తీసుకొచ్చి కట్ చేయించారు. ఇక మేమేమనుకున్నామంటే అది వెజ్ అని అనుకున్న అందరం అలాగే తినేసేసాము.